అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. అధర్మ అభిభవాత్ అధర్మం పెరగడం వలన, కృష్ణ ఓ కృష్ణ, ప్రదుష్యంతి భ్రష్టులవుతారు, రక్షణ కోల్పోతారు, కులస్త్రియ వంశంలోని స్త్రీలు, స్త్రీషు దుష్టాసు ఆ స్త్రీలు భ్రష్టులైనప్పుడు, వార్ష్ణేయ ఓ వృష్ణి వంశోద్భవుడా కృష్ణ, జాయతే ఉత్పన్నమవుతుంది, వర్ణ సంకరః వర్ణ మిశ్రణం సామాజిక క్రమం లోపించడం. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు అంటున్నాడు, ఓ కృష్ణ, అధర్మం పెరిగి వంశానికి ఆధారమైన స్త్రీలు రక్షణ కోల్పోతే వారు అవమానాలకు గురై సామాజిక క్రమం తప్పిపోతుంది. అప్పుడు సమాజంలో వర్ణ సంకరం పుడుతుంది, అంటే కుటుంబ పరంపరలో కలుషితత్వం వస్తుంది. ఇక్కడ స్త్రీలు భ్రష్టులవుతారు అని అర్జునుడు చెప్పింది వారిని నిందించడానికి కాదు, అది ఒక సామాజిక వాస్తవం. యుద్ధంలో పురుషులు చనిపోతే, అధర్మం పెరిగితే స్త్రీలు రక్షణ లేకుండా పోతారు. అది సమాజం మొత్తానికి ప్రమాదకరమని అర్జునుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. అర్జునుడు యుద్ధం చేయకూడదని చెప్పటానికి కారణాలు వరుసగా చెప్తున్న సందర్భం. ముప్పై తొమ్మిదవ శ్లోకంలో కుటుంబం నాశనం అయితే ధర్మం నశిస్తుందని చెప్తాడు. నలభై ఒకటవ శ్లోకంలో ధర్మం నశిస్తే వంశంలోని స్త్రీలు రక్షణ కోల్పోతారు, దాంతో వర్ణ సంకరం పుడుతుంది అని వివరిస్తాడు. ఇంకా తరువాత శ్లోకాలలో నలభై రెండు నుంచి నలభై నాలుగవ శ్లోకాలలో ఇది మరింతగా కొనసాగుతుంది. అక్కడ వర్ణ సంకరం వల్ల పితృదేవతలు పూజలు ఆగిపోవడం, వంశ పారంపర్య నశించడం వంటి దుష్పరిణామాల గురించి చెప్తారు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.